పులివెందుల నియోజకవర్గంలో స్థానిక సంస్థల వేదికగా కమలం పార్టీ వికసించేందుకు ప్రయత్నాలు చేస్తుందా? బీజేపీ కీలక నేత శశిభూషణ్ రెడ్డి సింహాద్రిపురంపై ఆశలు పెట్టుకున్నారా? వేంపల్లిలో మండల పరిషత్పై కన్నేసిన ఇద్దరిలో ఆ ఛాన్స్ ఎవరిని వరిస్తుంది? కేటీవీ డీప్ అనాలిసిస్ ఇప్పుడు చూద్దాం.
పులివెందుల నియోజకవర్గంలో కమలం పార్టీ బలపడ్డానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది. అందుకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను వేదికగా చేసుకోబోతున్నది. కమలం పార్టీలో రాష్ట్రంలోనే పేరున్న నాయకులు పులివెందుల్లో ఉండడంతో కమలం పార్టీకి కూటమి భాగస్వామి పార్టీగా వాటా ఇవ్వాల్సి ఉంటుంది. రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న వంగల శశిభూషణ్ రెడ్డి సింహాద్రిపురం మండలానికి చెందిన వ్యక్తి. ఆయన గతంలో సర్పంచ్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. ఇప్పుడు దానికంటే పెద్ద పదవి ఆశించే అవకాశమూ ఉంది. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి, అదే పార్టీకి చెందిన శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఇద్దరిది కూడా ఇదే మండలం. ఇరు కుటుంబాల నుంచి జడ్పీటీసీగా బరిలో ఉండడానికి ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. మధ్య మార్గంగా ఈ సీటు బీజేపీకి కేటాయించినా ఆశ్చర్యపడాల్సిందేం లేదు. బీజేపీ కార్యక్రమాలు బాగా జరిగే మండలాల్లో వేంపల్లి ఒకటి. ఈ మండలానికి చెందిన సుష్మా గతంలో కమలం పార్టీ నుంచి పులివెందుల శాసనసభకు పోటీ చేశారు. ఇప్పుడు కూటమి భాగస్వామ్యంతో ఎంపీటీసీగా పోటీ చేయాలని భావిస్తున్నారట. వేంపల్లి పట్టణానికి చెందిన కమలం పార్టీ నేత గాలి హరి కూడా ఎంపీటీసీగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. కమలం నేతలు ఇరువురు వేంపల్లి మండల అధ్యక్ష పీఠంపై కన్నేశారని టాక్ నడుస్తుంది. అది కుదరకపోతే కనీసం ఉప మండలాధ్యక్ష పదవి గ్యారంటీ అన్న ధోరణిలో ఉన్నారట. సుష్మా, గాలిహరి ఇరువురిది బలమైన సామాజిక వర్గాలు కావడం, ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో వీరు ఆ పదవి ఆశిస్తున్నట్లు కమలం పార్టీలో చర్చ జోరుగా ఉంది. గాలిహరి ఆ పార్టీ రాష్ట్ర కీలక నేత శశిభూషణ్ రెడ్డికి, ప్రస్తుత జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డికి చాలా దగ్గర మనిషి అనే పేరుంది. సుష్మా తల్లి విజయలక్ష్మికి రాష్ట్ర నేతలతో పరిచయాలు ఉండడం, సుదీర్ఘకాలం కమలం పార్టీలో పనిచేసిన నేపథ్యంతో ఆమె కూడా తన కుమార్తెను ఆ స్థానంలో నిలపాలని తెగ ప్రయత్నం చేస్తోందట. ఇలా కమలం పార్టీలో పదవుల అసావులు సంఖ్య పెరుగుతుండడంతో ఆ పార్టీ కేడర్లో జోష్ నింపుతుంటే నాయకత్వం మాత్రం ఈ పోటీ ఎక్కడ తమకు తలనొప్పిగా మారుతుందో అన్న ఆందోళన కూడా ఉందట. పులివెందుల ఉప ఎన్నికల ఫలితాల తర్వాత కూటమి భాగస్వామిగా ఎలాగైనా గెలవచ్చు అన్న ఆశల పల్లకిలో ఉన్న బీజేపీ క్యాడర్ పులివెందుల మున్సిపాలిటీలోనూ, వేంపల్లి గ్రామ పంచాయతీలోనూ, చిన్నా చితక క్యాడర్ ఉన్న ఇతర ప్రాంతాలలోనూ పోటీ చేయడానికి అవకాశం ఉన్న సీట్లపై కర్చీఫ్ వేసుకోవడానికి తహతహలాడుతున్నట్లు తాజా వార్తలు వినపడుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా కమలం పార్టీని పులివెందులలో బలపరుచుకునేందుకు తెలుగుదేశం పార్టీపై తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చి మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవడానికి కమలం నేతలు ఇప్పటినుంచే ప్రయత్నాలు చేస్తున్నారట. అందుకు తగ్గట్లు క్యాడర్ కూడా సమాయత్తమవుతోందట.